పేరు పేరున నమస్సుమాంజలి. ఈరోజు మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా మీ బడుగు బలహీన వర్గాల బిడ్డకు, ఎందుకంటే ఈ ప్రాంతంలో ఇందిరాగాంధీ గారు ఆ రోజు ఒక మహిళగా పోటీ, ఎంపీగా పోటీ చేసి ఈ ప్రాంతం నుంచి ప్రధానమంత్రి అయిన తల్లి ఇందిరాగాంధీ గారు పరిపాలించిన గడ్డ నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఒక పేదింటి బిడ్డకు, ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డకు అవకాశం కలిగించింది కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది ఏం చేసింది అని చెప్పి నాయకులు బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు చెప్తారు. వాళ్ళిద్దరికి చెప్పండి అక్క, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గతంలో రాజశేఖర రెడ్డి గారైనా సరే, ఇందిరమ్మ గారు అయినా ప్రధానమంత్రి అయినప్పుడు, అప్పుడు గుర్తుంచుకోండి, పెద్ద మనుషులు ఉంటే చెప్పండి మీ పిల్లలకు, ఆ రోజు ఇందిరమ్మ గారు మనకు అసైన్మెంట్ ల్యాండ్లు, లావణ పట్ట భూములు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదని ఒకసారి ఆలోచన చేసుకోండి. మనకు భూమిని ఇచ్చిన తల్లి ఇందిరాగాంధీ గారా కాదా అని ఒకసారి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు కూడా ఒకసారి ఆలోచన చేయండి. అదేవిధంగా మన గ్రామాలలో చూడండి, ఎక్కడ పోయినా తెలంగాణలో అయినా సరే ఏ ప్రాంతంలో పోయండి, గతంలో ఇండ్లు ఇచ్చిన పార్టీ ఇందిరమ్మ గానే కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నా. ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నాం. అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులు ఈ రోజు వాళ్ళ మామ వాళ్ళ అల్లుడు కూడా మంత్రులు ముఖ్యమంత్రి అయినంటే కూడా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన తల్లికి సోనియా గాంధీ గారు అని చెప్పి తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ రోజు మన ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ప్రజాపాలన, ముఖ్యంగా మన ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి అన్న గారు ముఖ్యమంత్రి అయినాక ఈ 4 నెలల్లో ఆ రోజు తోగ్గూడలో 6 గ్యారెంటీలు ప్రవేశపెట్టి అందులో 5 గ్యారెంటీలు ఇస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తున్నా. ముఖ్యంగా అక్కలు చెల్లెళ్ళు ఒకసారి ఆలోచన చేయండి. ఈ రోజు ఉచిత బస్సు ప్రయాణం చేస్తున్న వాళ్ళు ఒకసారి చేయలేకుండి, బస్సుకి టికెట్ కడతారు ఏమన్నా? మరి జీరో కరెంటు బిల్, 200 యూనిట్ల కరెంటు బిల్ కూడా 80% 200 యూనిట్ల కరెంటు కూడా ఉచితంగా ఇస్తున్నామా లేదా? అదేవిధంగా గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్ ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ఈ రోజు మోడీ గారి ప్రభుత్వం నుండి 1200 రూపాయల సిలిండర్ అయితే 500 రూపాయలు బ్యాంక్ లో సబ్సిడీ చేస్తున్న పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ అని చెప్పి తెలియజేస్తున్నా. ఈ రోజు మన పిల్లలకు ఉద్యోగాల విషయంలో బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు ఉండే ఉద్యోగాలు మనకు సంవత్సరానికి 2 కోట్లు ఇస్తాను, 20 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని నరేంద్ర మోడీ అన్నారు. కానీ 20 కోట్ల ఉద్యోగాలు కాదు, 30 లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉంటే కూడా అవి భర్తీ చేయలే. కానీ నిన్ననే నర్సాపూర్ సభలో, జనజాతర సభలో రాహుల్ గాంధీ గారు ఒక మాట చెప్పారు, ఇండియా కూటమి వస్తుంది, ఇండియా కూటమి వచ్చిన తర్వాత యువతకు అందరికీ 30 లక్షల ఉద్యోగాలు భర్తీ చేసే బాధ్యత తీసుకుంటామని చెప్పినాం. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అంటే ప్రతి ఒక్క మతాన్ని, ప్రతి ఒక్క కులాన్ని, పేదల పక్షాన ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. పేదల గురించి ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. రెండు ప్రభుత్వాలక మీరు ఆలోచన చేయండి, కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది పేదల పక్షం, బీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వం 2 సార్లు ప్రభుత్వం ఉంది, 10 ఏళ్ళు ఉన్నారు. కనీసం ఈ 10 ఏళ్ల ఒక్కరికైనా రేషన్ కార్డులు ఇచ్చిర్రాక? కొత్త రేషన్ కార్డులు ఇచ్చిర్రా?
కానీ మన ప్రభుత్వం వచ్చిన ఈ 4 నెలల్లే ప్రతి ఒక్క గ్రామంలో గ్రామ సభ పెట్టి రేషన్ కార్డులు లేని వాళ్ళకు రేషన్ కార్డులు అప్లికేషన్ చేసుకోమన్నాం. 6 గ్యారెంటీలలో ఇందిరమ్మ ఇల్లు లేని వాళ్ళు, ఇందిరమ్మ ప్లాట్లు లేని వాళ్ళు అప్లికేషన్ చేసుకోమన్నాం. ఈ రోజు ప్రతి కాన్స్టిట్యున్సీకి 3500 ఇల్లు శాంక్షన్ అయి ఉన్నాయి. ఈ ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత మా నాయకులు మేమందరం ప్రజలమందరం మధ్య కూర్చొని ఎవరికైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత తీసుకుంటామని చెప్తున్నాం. అదే విధంగా నిరుపేదలు ఉన్న వారు ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మీరు ఇందిరమ్మ ప్రభుత్వం ఒక్కసారి ఆలోచన చేయండి. అదేవిధంగా యువత ఈ రోజు ఆ రెండు పార్టీలు ఒకరు ప్రాంతీయవాదం చెప్తారు, ఒకరేమో మతం పేరు చెప్పి అడుగుతారు. కానీ మేమేం చెప్తున్నాం, సమానత్వం కావాలంటున్నాం. మా సమానత్వం ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ, సమానత్వం కోరుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు రిజర్వేషన్ల విషయంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రచించారు. ఆ రాజ్యాంగాన్ని లేకుండా చేద్దాం అనుకుంటారు బీజేపీ పార్టీ. మన రాజ్యాంగాన్ని మనం కాపాడుకునే రోజు వచ్చింది. ఎస్సీ సోదరులారా, మైనార్టీ సోదరులారా, ఓబీసీ సోదరులారా, అన్ని వర్గాల పేద ప్రజలారా, అందరూ కూడా ఆలోచన చేయండి. మన రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాల్సిన రోజు ఉంది. మళ్ళోసారి మూడోసారి కూడా దేశంలో బీజేపీ వస్తే ప్రైవేటీకరణ చేస్తుంటారు, రైల్వే ప్రైవేటీకరణ చేస్తుంటారు, కర్మాగారాలు ప్రైవేటీకరణ చేస్తుంటారు. వాళ్ళకు ఆదానీలు కావాలి, అంబానీలు కావాలి. కానీ మనకెవరు కావాలి? పేద ప్రజలు కావాలి. పేదలు లక్ష్యంగా ఉంటాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక నిన్ననే చెప్పారు రాహుల్ గాంధీ గారు మన నర్సాపూర్ నుంచి నిన్న ఒక మాట చెప్పారు. ప్రతి ఒక్క మహిళలకు, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క మహిళలకు నెలకు 8,500 రూపాయలు టన్ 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 అని దేశంలో వేస్తామని చెప్పి, సంవత్సరానికి 1,00,000 రూపాయలు వేస్తామని చెప్పిండు. మనం మన పక్షాన ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు చూడొచ్చు బీసీ కులగణన చేసే పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ. తీర్మానం రాష్ట్రంలో కూడా బీసీల కులగణన తీర్మానం చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ. రేపు దేశంలో కూడా బీసీ కులగణన తీసుకొచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మనం అందరం కూడా ఆలోచన చేసి చేతి గుర్తు కొట్టేయండి. ఎందుకంటే ఇంకో మాట చెప్పిండు రేవంత్ అన్న, మీకు ఒకటి తెలియాలి, ఆగస్టు 15వ తారీఖు రోజు, ఎందుకంటే ఇక్కడనే కొమ్రెల్లి మల్లన్న సిద్దిపేటకు వచ్చినప్పుడు కొమ్రెల్లి మల్లన్న మీద ఒట్టేసి చెప్పిండు, ఆగస్టు 15వ తారీఖు రోజు 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి రైతులందరికీ. అదేవిధంగా మీరందరూ కూడా ప్రజల పక్షాన ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు బీఆర్ఎస్ కోటేసినా బీజేపీ కోటేసినా ఇద్దరు ఒకటే, కానీ పేదల పక్షం ఆలోచించే పార్టీ, మన గురించి ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మీరు మే 13వ తారీఖు జరిగే ఎన్నికలలో సీరియల్ నెంబర్ 1 మీద చేతి గుర్తుకు ఓటేసి గెలిపేయండి. ఎందుకంటే మీ అందరికీ సామెత తెలుసు, ఇంతకుముందు మల్లవ్వ చెప్తుంది, నేను ఆడ ప్రచారంలో పాంప్లెట్ ఇస్తుంటే మల్లవ్వ చెప్తుంది, బిడ్డ గాడిదకి గడ్డేసి ఆవు పాలు పిండాలంటే పిండలేము, మేము గాడిదకి గడ్డేయము, ఆవుకే గడ్డేస్తాము, ఓటేస్తాము, పాలు కూడా ఆవుకే పిండుకుంటాం, మా సంక్షేమ పథకాలు కూడా కాంగ్రెస్ పార్టీకే తీసుకుంటాం అని చెప్తారు. మీరందరూ కూడా చేతి గుర్తు కొట్టేయండి. మీ పక్షాన ఉండే పార్టీ, పేదల పక్షాన నిలబడే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి తెలియజేస్తున్నా. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. మీ బిడ్డ మళ్ళీ ఇంకోటి కూడా నా గురించి తెలవాలి మీకు. నేను ఒక పేద కుటుంబంలో మీ మధ్యలో పుట్టి పేదింట్లకెంచి అంచెలంచెలుగా ఒక వార్డు నెంబర్ నుంచి ఉప సర్పంచ్ నుంచి సర్పంచ్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఈరోజు ఎంపీగా పోతున్నా. అంటే పంచాయత్ టు పార్లమెంట్ పోతున్నా. మీ కష్టాలు తెలిసిన వ్యక్తిని. అదే విధంగా ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ వెంకటరామరెడ్డి ఉన్నారు. ఎప్పుడైనా ఇద్దరు 2-3 రోజులు పోలింగ్ ట్రేడ్ ఉంది కదా, ప్రజలు నాయకులు ఇక్కడికించి మీరు ఆయన కలవడానికి ప్రయత్నం చేయండి. ఆయన కలవాలంటే ఒక మామూలు లీడర్లు కలవాలంటేనే ఒక 2 నుంచి 3 గంటలు టైం పడుతుంది వాళ్ళ ఇంట్లోకి పోనీకి. కానీ ఈ నీలం మధు ఒక పేదింటి బిడ్డ, మీరు ఎప్పుడు వచ్చినా అందుబాటులో ఉంటా. ఇది మెదక్ పార్లమెంటు పరిధిలో ఉంటా, ఎప్పుడు వచ్చినా మీ కష్టాలు తెలుసుకునే వ్యక్తి లాగుంటా, మీ అందుబాటులో ఉండి మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత తీసుకుంటా. ఇక్కడ ఉన్న యువత కూడా చెప్తున్నా, యువత అందరూ కూడా ఆలోచన చేయండి. జాబ్ మేళాలు పెట్టించి ఉద్యోగాలు పెట్టించే బాధ్యత తీసుకుంటాం. నోటిఫికేషన్లు కూడా కాంగ్రెస్ పార్టీ వచ్చిన ఈ 4 నెలల్లో కూడా 30,000 నోటిఫికేషన్లు వేసింది ఘనత కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మీరు చేతి గుర్తును దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. Thank you అన్న.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరు.
ఇప్పుడు పెద్దలు మన అక్క అయినటువంటి కొండ సురేఖ అక్కను మాట్లాడవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాము.
ఈరోజు.